ఈ పంటల బీమా ఏ, ఉండదా మరి? పంటల బీమా ఎట్లా ఉంటుంది?
ఉంది కానీ అమలు అవుతలేదు, అది అమలు అవుతలేదు.
ఆ. దానివల్ల ఉపయోగం లేదా పంటల బీమా వల్ల?
అసలు పట్టించుకునేటోడే లేడు. నువ్వు ఎంత నష్టం వచ్చినా పట్టించుకునేటోడే లేడు.
ఉమ్.
రాసుకపోవడం మందమే అది అమలు అయ్యేది లేదు.
ఇయ్యరు డబ్బులు. అంటే మీరు ఇన్సూరెన్స్ కూడా కట్టరా?
ఇన్సూరెన్స్ ఏముండదు, బ్యాంకు వాళ్ళు కడతారు.
ఆ. ఉహు.
బ్యాంకులో మన లోన్ అమౌంట్లకి వెళ్ళి రికవర్ చేసి ఇన్సూరెన్స్ కడతారు వాళ్ళు ప్రతి సంవత్సరం. పంటలు పూర్తిగా పోయినాయి అని గవర్నమెంట్ డిక్లేర్ చేసినప్పుడే మనకు అమౌంట్ బ్యాంకులో పడుతుంది. అట్లాంటిది ఎప్పుడు లేదు, ఈ చెయ్యదు.
పూర్తిగా పోయినా ఎందుకు చేస్తుంది? చేయదు.
ఈ పద్నాలుగు సంవత్సరాలు కాదు, ఎన్ని ఎన్ని ఎప్పుడైనా లేదు, ఆ పద్ధతే లేదు.
హ్మ్.
ప్రతి సంవత్సరం బ్యాంకు వాళ్ళు మాత్రం ఇన్సూరెన్స్ మన దాంట్లో నుంచి రికవర్ చేస్తారు.
ఆ!
మనం రెన్యువల్ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తాం లోను, క్రాప్ లోన్.
ఉమ్.
హ్మ్.
పోయినప్పుడు వాడు అన్ని వివరాలు చెప్తాడు, నీకు ఇన్సూరెన్స్ ఇంత పోయింది, దీనికి ఇంత పోయింది అని చెప్పి, ఇంట్రెస్ట్ ఇంత అయింది, ఇన్సూరెన్స్ ఇంత పోయింది అని చెప్తాడు. కానీ మనకు వచ్చింది ఎన్నడూ ఉండదు. పంట పోయిందని గవర్నమెంట్ డిక్లేర్ చేసినప్పుడే.
ఉహు.
అట్లా ఎప్పుడు చేసట్లేదు కదా.
అంటే పూర్తిగా భారీ వరదలు వచ్చి ఊరు ఊరు.
అలాంటిది మన దగ్గర జరగదు.
ఉమ్.
ఆంధ్ర కాదుగా తెలంగాణలో అట్లాంటివి ఎప్పుడు జరగవు.
హ్మ్.
ఒక రాళ్ళ వర్షం పడి యాసంగి ఎండాకాలం రోజులు పెద్ద ఇంతింత రాళ్ళు పడి వడగళ్ళ వానలు పడి పంటలు మొత్తం రాలిపోయిన జాగాలు కూడా ఎకరానికి రాసుకుపోయినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎకరానికి ఇంత కనీసం విత్తనాల మందమని ఇవ్వాలని ఎవరు డిమాండ్ చేసినా ఇప్పటి వరకు వచ్చింది లేదు. రెండు సంవత్సరాలు
హ్మ్.
ఉహు.
రాసుకపోయిన వాళ్ళకే వడగళ్ళ వర్షం పడే వాళ్ళకు అమలు అయితలేదు ఏది.
హ్మ్.
రాయడం మందమే వస్తున్నారు పోతున్నారు, వాళ్ళకేం పని లేక ఉన్నారని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకి తోలుతారు, రాసుకపోతారు. ఆర్ఐని వచ్చి అంతే మందమే అక్కడనే ఉంటాయి అవి. వాళ్ళు వాళ్ళదేముంటుంది పంపిస్తారు, రాసి స్టేట్మెంట్ రాసుకుంటూ తీసుకొని పంపిస్తారు. కానీ అమలు గాంధీ వాళ్ళు ఏం చేయరు కదా, గవర్నమెంట్ పాలసీ అట్లా ఉంది.